హాయ్ గాయ్స్, ఈ రహస్యమైన గుహ పార్ట్ 3 వీడియోకి స్వాగతం. పార్ట్ 2 అండ్ పార్ట్ 1 చూడకపోయి ఉంటే మన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేసి ఉంటాము, ఒకసారి చూసేయండి. పార్ట్ 2 ఎక్కడైతే ఆగిందో అక్కడ నుంచి పార్ట్ 3 వీడియో అయితే స్టార్ట్ చేయబోతున్నాం. ఇక లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం.
చెప్పురా.
ఏ తమ్ముడు చూసుకొని రా, పడిపోతారు.
చెప్పులు తీసేసింది.
గురు
తోమె అబ్బా
ఏమో ఇది అల్లుడు ఎట్కా తీసుకొచ్చింది అల్లుడు.
ఇది ఎట్లా వెళ్తాము
మామా
మరి ఇలాగ వెళ్తాం రా బాబు, నువ్వు ఇలా తీసుకొచ్చిస్తే
ఓ బాబా, నువ్వు ఇల్లారి దగ్గర తీసుకొచ్చేస్తుంది అంటే చూడు
ఎలాగున్నా తెలియట్లేదు కదా,
ఓ దారి ఎట్కా చూపించు,
చూడు, ఇది గోడలాగా నటేసినది, ఇక్కడ దారి లేదు కదా.
ఎట్కాసి వెళ్తాం.
ఇప్పుడు ఎలా వెళ్ళాలో చెప్తా మీకు, అందుకే నేను తీసుకొత్తి, నాకు అడిగితే చెప్తాను నేను,
ఓకే ఓకే, నువ్వు మరి ముందు వెళ్ళిపోకే.
సరే బాబా, నేను చూసినాడు ముందు ఉండాలరా బాబాయ్, అందుకే మాకు భయం వచ్చేస్తారు అది ఎట్కాసినాడు.
అందుకే నా వెనకాల రండి, ఇప్పుడు తీసుకెళ్తాను ఎలాగో. ఇప్పుడు ఎక్కడం చాలా కొద్దిగా జాగ్రత్తగా ఎక్కాలి, కష్టంగా ఎక్కాలి, అందుకే నా వెనకాల రండి.
సరే అయితే పద, కష్టం కష్టం అయిపోతుంది ఇప్పుడు.
సరే పద పద. ఇలా దూరాలే.
ఇలా దూరే కావాలి.
మాయా, మీరు ఎలాగ దారి ఎక్కాలని అడిగారు కదా, చూడండి ఇటు చూడండి ఎలాగున్నాయి రాయిలు.
ఇలాగ కాలేదే
మరి ఇలాగే ఎక్కాలి, లేకపోతే ఇంకా దారి లేదు.
ఎక్కడమంటే చాలా డేంజరే బాబా, ఇది గొప్ప జారు నాను
జారు నదిందా?
మరి జారు ఉంటాయి కానీ తప్పదు, పైకి వెళ్ళాలంతే, లేదంటే మళ్ళీ వచ్చిన దారికి వెళ్ళిపోదామా?
అబ్బా.
లేదు లేదు, ఇటు వెళ్దాం పద.
అట్టంటే మళ్ళీ చచ్చిపోతాం.
మరి అటు వెళ్తే సాలేము, అందుకే ఇలాగ రండి, నేను ముందు వెళ్తాను, నాకు అసలు రండి.
సరే సరే సరే,
పద పద, కొంచెం బేగ నిద్దామే, ఆకలి చెప్పులు తీసేద్దామా? పర్లేదు అక్కడ.
తీసేయండి, ఇటు జారు ఉంటుంది, తప్పిరనుకో కిందకు పడిపోతే డుమ్ములు ఇరుగుతాయి మీకు.
తీసేయాలి జారు.
పద పద అయితే చెప్పులు తీసేద్దామా?
తీసేయండి మామ, జారుపుతిరనుకో పడిపోతారు.
జారుకున్నదేమో పద.
మేమంతా కొద్దిగా ముందు వచ్చినాం కాబట్టి కొద్దిగా అవగాహన ఉంది మాకు.
సరే సరే, చూడు బాగా అనుకూలంగా ఉన్న దారికి తీసుకెళ్ళా అల్లుడు.
అలాగే తీసుకెళ్తాను, కానీ ఇక్కడ కొద్దిగా అనుకూలమే, చాలా జాగ్రత్తగా రావాలి ఇలాంటి దగ్గర.
ఓకే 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 పద.
పడిపోతేమంటే మనకి ఏదై జరుగుతుందో తెప్పాలేం మరి.
చెప్పాలి. ఓకే పద.
గురువు కొద్దిగా లైట్
రండి, జాగ్రత్తగా రండి,
చాలా జాగ్రత్త రావాలి నాకు.
రండి రండి, జాగ్రత్త రండి, గాబరావకండి, నీట్గా ఎక్కిరండి.
ఏంటనుకోలే
మరి
మామా ఏంటి ఇప్పుడు ఎక్కువైంది అనుకుంటున్నారా?
మరి
ఇప్పుడు అసలైంది ఉంది.
ఏటు కాసి
ఇటు చూడండి, ఇటు ఎలాగున్నది ఒరక.
ఏటు కాసి వెళ్తాం మరి ఇప్పుడు.
ఈ ఒరక ఈ ఒరక ఇరుకున్నదా ఇది? ఆ ఒరక కాసి ఇరికి తేలవాలి,
అలాగే అలాగే వెళ్తాం బాబు.
నీకు ఇలా ఎక్కాలనుకున్నారా?
వెళ్ళాలంతే. మరి ఎటు నుంచి మనకి చాయిస్ అయితే లేదు, అలా తేలితేనే బయటికి తేలుతాం, లేదా గుహలు ఇరికినట్టే.
అమ్మ ఇది ఒక పెద్ద టాస్క్.
టాస్కే. ఇప్పుడు నేను ఎలా వెళ్తానో రండి రండి మామ. ఇక్కడ చూడండి, ఈ రాయిలు కొద్దిగా డిస్సు డిస్సు ఉంటాయి,
కాదు నేను అక్కడ దూరుతారా దుకాణం మేము దూరుతా
దూరుతారు రండి, దూరొచ్చు కానీ కొద్దిగా ఇబ్బంది పడాల్సి ఉంటుంది. కొంచెం అటు ఆగుండి.
గురు చూసుకుంటారా గురు?
వాటర్ ఫోన్ బయటకు వచ్చేస్తున్నది.
ఇటు రాగలే, ఎక్కాలొద్దా? ఎక్కాలే.
ఎక్కువ మామ ఇక్కడికి. మామ చూడు, నేను ఎలాగ వెళ్తానో అలాగ రావాలి, లేకపోతే అట్టే పడిపోతాం వెనకాకి.
సరే సరే పద.
లైట్ పట్టు. ఓడి అమ్మ,
నీ జారి నా మీద పడుతావు
నీ మీద పడాను నేను అసలే హుసేన్ బోల్ట్.
నాకు బాగా
ఆల్రెడీ జిమ్కి వెళ్తున్నాడు, అలా ఎక్కిపోతున్నాడు. మనం
మీరు కూడా అలాగ రావాలి, ఏం చేయాలి?
మనం పులిహోర కలిపేద్దాం.
లైట్ నాకు
ఓకే అది
దాన్ని సామాన్లు ఏమైనా ఉంటే ఇప్పుడు ఇచ్చేయండి, మళ్ళీ తర్వాత అంత కూడా మయాదు, ఓకేనా?
కొంచెం పైకి ఎత్తే ఎక్కువ.
చూడండి మా వారు ఎలాగ ఎక్కొస్తున్నారు.
ఇది పైకి వెళ్తే
మామ కొంచెం జాగ్రత్తగా రా, అసలే నీ పెద్ద మనిషివి, ఇరికిపోతావని అక్కడ.
అమ్మాయి జనం గట్టకపోయిందా బాబు?
ఇది ఏంద్రిదే?
జాగ్రత్తగా రారా తమ్ము.
ఫోన్ పట్టురా.
అదే
మామ ఆడు ఎక్కాలేకపోతే కానీ కొద్దిగా లాగు.
సరే సరే ఇదే చేతి మామ ఎందుకు ఉంటాడు అతను? అల్లుడు సాయం చేయడు మరి, సాయం చేయడానికి ఉంటారు.
మా అయితే నాకు లాగేశాడు.
మరి ఇంకొకడు ఉన్నాడు మనోడు,
ఆడు ఆడు మా అల్లుడే కానీ
అసలైనోడు ఉన్నాడు వెనక్కి, ఆటగాడు.
గురు చెయ్యాలా వద్దా? ఏ మనం బలం గారు కానీ లేకపోతే మీరు సన్న కానీ కనుక్కోరు.
లేదే నాకు జరుగుతుంది.
మామా వచ్చేస్తావా?
అది మాట్లాడదు అది. ఎట్లా లైట్ కొడుతున్నాడే బ్రో.
ఏ చెయ్యి పట్టాడు, ఆ కర్ర స్లిప్ అయిపోతాడు, పడిపోతాడేమో.
అది ఎవరెవరి కోసం మాట్లాడుకోవాలి?
దగ్గర ఏది ఫోన్లు
రెండంతా పట్టుకో.
ఎలా తీసేది?
బా అటు వెళ్ళిపోకు, అటు వెళ్ళిపోకు. గురు
ఏ మామ బాబాయ్ అటు వెళ్ళాక అటు పడిపోతామనుకో ఇంకా సార్లేమటు.
ఎంత మాత్రం మొన్న తక్కువ కూడా
రండి రండి, మీకు ఒకటి చెప్తాను. ఇలాగ వెళ్దాం రండి. అక్కడికి వెళ్తామంటే మనకి ఒక వింత అయినా ఉంటాయి, చూడ్డానికి చాలా వింతగా ఉంటుంది. అటే వెళ్దాం రండి ఇప్పుడు రండి. ఇక్కడ చూసుకొని కొద్దిగా జార్లాగా ఉంటుంది.
సరిగ్గా రండి. ఒరే జాగ్రత్త.
లేదు, ఈసారి చూస్తుంది కాబట్టి వచ్చే అవకాశాలు ఉన్నాయి.
రండి రండి, ఇలాగ రండి.
Wow wow wow.
వెండిలా ఉన్నది కదా,
చూసారా ఇక్కడ ఎలాగుందో చూడండి, ఇది ఎలా ఉంది
వెండి వెండి
చూసారా? ఇక్కడ మీరు చూస్తే మెరుస్తుంది చూసారా ఫ్రెండ్స్.
రండి.
మేమైతే మీదకి వచ్చాం. ఇటు చూడండి ఎలాగున్నాయో చూడండి, వింత వింత ఆకారాలు చూసారా?
అది గుడిలాగానే ఉంది కదా.
అక్కడ ఆ కిందని చూస్తే గుడిలా ఉంది చూడండి, అక్కడ చిన్నది
శంఖం శంఖం
మెట్లు గుడి
శంఖం లెక్క ఉంది చూడు.
శంఖం కాదు అది గుడి చూడు, మెట్లు లాగా అనుకుంటున్నాయి.
ఇట్లా కాదు, నేను చూడు శంఖం ఆకారంలో
చూసారా, శంఖం ఆకారంలో ఉంది చూడండి ఇది.
పైనుంచి
ఇలా తిప్పిలాగా
చూసినట్టు చాలా రకరకాలు.
అలాగే ఇటు చూడండి, ఇలాగా మీదకి చూస్తే రకరకాల ఆకారాలు ఎలా ఉన్నాయో చూడండి.
నువ్వు లైట్ కొట్టగలరు సరే
ఇది ఈ బొకాన్ లైట్ కొట్టు ఒకసారి.
గబ్బిలం ఉంటుంది.
గబ్బిలం ఉంటుంది.
ఇలా తీసుకొచ్చి చూపెట్టడానికి మామూలు కాదు.
ముందుకు వెళ్ళాలి, లోనికి. మళ్ళీ మీరు ఇటు ఉండిపోవాల్సింది.
ఇదే ఇది లైట్ కొట్టు.
చూడండి మీరు ఇక్కడ చూస్తే ఇవి చూసారా, ఈ ఆకారాలు ఎలా ఉన్నాయో, వింతగా వింత వింతగా ఉన్నాయి
అటెల గిట్టొచ్చి
ఇనుములా అని పలుకుతున్నారు
మరి
చూడు, ఇనుములా అని పలుకుతున్నారు కొట్టు అది.
చూడండి. అలాగే ఇలాగా ఏమైనా మనం కొట్టినా కూడా చాలా స్ట్రాంగెస్ట్గా ఉన్నాయి, ఇనుములా పలుకుతున్నాయి టింగ్ టింగ్ మని.
పదండి అలాగా.
అలాగే ఇలా అయితే
ఎలా చెప్పు, చెప్పు.
ఏంటని
పద, పద, పద.
ఇలాగెళ్తామా?
నేను స్లిప్ అయితే అటు.
అవ్వదు అవ్వదు. అల్లు ఇక్కడి నుంచి మళ్ళీ చెప్పండి.
ఫ్రెండ్ చూడండి, ఇక్కడికి వచ్చినట్టయితే మీకు అటువైపు చూస్తే వెలుతురు అయితే కనిపిస్తుంది. అసలు ఆ వెలుతురు ఎక్కడి నుంచి వస్తుందంటే ఈ బొర్రా కేవ్స్కి అయితే 4 ద్వారాలు అయితే ఉంటాయి. ఫస్ట్ ద్వారం వచ్చి మీరు కేవ్స్కి వచ్చినట్టయితే మీకు పైన ఒక కన్నం అయితే కనిపిస్తుంది కదా, అదే ఫస్ట్ ద్వారము. సెకండ్ ద్వారం వచ్చి మనము కేవ్స్లోనికి ఏ దారిలో అయితే వస్తామో అదే సెకండ్ ద్వారము. ఇప్పుడు ఈ లైటింగ్ వచ్చేదే మూడో ద్వారం నుంచి అయితే వస్తుంది అనమాట ఈ లైటింగ్. మేమైతే నాలుగో ద్వారం నుంచి గోస్తాని నది నుంచి దూరి ఇప్పుడు ఈ గుహలోనికి అయితే వెళ్తున్నాం. ఇప్పుడైతే ఈ మూడో ద్వారానికి అయితే వెళ్తాము. వీడియోని మాత్రం చూసేయండి ఫ్రెండ్స్. మేమైతే కిందకు వస్తాము, మా వాళ్ళు అయితే ముందుగా వెళ్తున్నారు. మామ కొంచెం చూసుకొని వెళ్ళండి, పడిపోయే అవకాశాలు ఉంటాయి.
మేము కానీ నువ్వే
తెలియట్లేదా? అందుకే నేనున్నా వస్తున్నాను, ఉండండి రండి. ఇప్పుడైతే చూడండి, ఇలా చూసారా, ఇలాగ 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 పైకి ఎక్కాలి. అలా పైకి ఎక్కి వెళ్ళాలన్నమాట. ఇది కూడా కొద్దిగా రిస్క్ అయిన ప్రాసెసే, కొంచెం చూసుకొని రండి. ముందు నేనైతే వెళ్తాను, నన్ను చూసుకొని అయితే రండి మీరు.
ప్రపంచంలో ఢీకొట్టాం రాలేదు మనం.
ఇంత వెళ్తురు వస్తానదా ఎట్కా హైదరా బాబాయ్?
అదే బాబాయ్, మన కేవ్స్కి 4 ద్వారాలు ఉంటాయంటారు కదా, ఇది మూడో ద్వారం నుంచి వస్తుంది అనమాట ఈ వెలుతురు.
అవును, ఎక్కడో తూర్పు వేస్తే అనుకోంతిరా బాబాయ్. ఇప్పుడు అక్కడికి వెళ్దామా?
మరి ఇప్పుడు అక్కడికే వెళ్తాం, నన్ను అయితే ఫాలో అయిపోండి ఇప్పుడు.
చాలా వింతగా ఉన్నది కదా, కొత్తగా జీవితంలో మర్చిపోను బాబాయ్, ఇంకా కొత్తగా ఉంది
రండి, ఇప్పుడైతే అక్కడికి వెళ్దాం. అక్కడ వెళ్తే మీకు ఆ మూడో ద్వారం ఎలా ఉంటుంది కూడా చూస్తే మీకు మైండ్ బ్లాక్ అయిపోద్ది.
చూడు. సరే బాబాయ్, సరే సరే.
రండి, నన్ను అయితే ఫాలో అయిపోండి ఇప్పుడు.
ఇప్పుడు అలా వెళ్ళి అలా అల్లుడు, ఇప్పుడు అలా ఆ ద్వారం నుంచి అటు బయలుదేరుతామా, మళ్ళీ ఇటే వస్తామా?
మామ అటు వెళ్ళడం అవుతుంది, మళ్ళా గడ్డకి తేలుతాం.
అవునా?
అందుకే మనం మళ్ళా వెళ్ళాలి.
అదే
ఇలా వెళ్ళామనుకో డైరెక్ట్ కేవ్స్ లోన తేలుతాం.
మళ్ళీ మళ్ళీ అక్కడికి వెళ్ళే గోస్తాని నది
గోస్తాన్ నదికే తేలుతాం. అందుకే ఇప్పుడు ఇంకో దారి కూడా ఉంది, అక్కడికి వెళ్ళి మన కేవ్స్ లోన దూరే దారికి అయితే వెళ్తే లోన దూరి అలా పైకి వెళ్ళిపోవచ్చు గేట్ నుంచి.
ఓకే.
ఓకే రండి, కొద్దిగా జాగ్రత్తగా రండి. ఇక్కడ కూడా కొంచెం అడ్వెంచర్ చేయాల్సిన ఇది ఉంది.
ఇది మామూలుగా కాదు, కాదు కాదు.
రండి,
ఓకే.
జాగ్రత్తగా రండి, ఓకేనా? ఫ్రెండ్స్ చూడండి, మేమైతే మొత్తానికి ఈ మూడో గుహ దగ్గరికి అయితే వస్తాము. చూడండి గుహ అనేది ఏ విధంగా ఉందో. అటువైపు చూస్తే మేము అటువైపు నుంచే వచ్చాము. చూడండి ఈ గుహ అంచుగుండా అయితే వాటర్ అయితే వెళ్తుంటుంది ఆ అంచుగుండా. ఈ గుహ అయితే చూడండి ఎలా ఉందో, చాలా పెద్దదిగా ఒక రైల్వే టన్నల్ ఎలా ఉంటుందో అలా ఉంటుంది, కానీ ఇది పెద్దదనమాట. ఇది చూడండి ఎలా ఉందో, చాలా అద్భుతంగా ఉంది. ఇప్పుడైతే ఇలా కిందకి దిగి వెళ్దాం. ఇలా రండి కిందకి. మీరు ఈ కేవ్స్లో వచ్చినప్పుడు ఎక్కడ చూసినా మీకు ఇలాంటి శివలింగాలు అయితే కనిపిస్తాయి ఇక్కడ. అలాగా కిందన కూడా ఉంది, అదిగోండి అక్కడికి, అది కూడా చూపిస్తాం మీకు, రండి. ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడైతే విగ్రహం అయితే చూడండి, శివలింగం చూడండి ఇక్కడ ఏ విధంగా ఉందో. ఫ్రెండ్స్ మీరు అలాగే ఇటువైపు చూసినా కూడా ఉంటాయి చూడండి, ఇక్కడ చాలానే ఉన్నాయి శివలింగాలు ఇక్కడ వెలిసినవి. అలాగే మీరు ఇక్కడ చూస్తే మీకు ఇంకో వింతైనది అయితే కనిపిస్తుంది. చూసారా ఇది ఎలా ఉందో, ఒక ఏనుగు ఆకారంలో ఉంది చూడండి ఇక్కడ. గైస్ పార్ట్ 3 వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన borra tribals vlogs ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతటితో వీడియోని అయితే ముగిస్తున్నాం. పార్ట్ 4లో అయితే కలిసేద్దాం ఫ్రెండ్స్. బాయ్.